రైతు బిడ్డ, చదువుకున్న యువకుడు మన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డి కావాలో లేదా మహిళల మెడలో తాలిబొట్టు కొట్టేసే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి చింతపండు నవీన్ కావాలో పట్టభద్రులు తెలుసుకోవాల్సిన సమయం వచ్చిందని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. వరంగల్ నగరంలోని నాని గార్డెన్స్ లో బారాస ఏర్పాటు చేసిన పట్టభద్రుల సమావేశానికి రాష్ట్ర మాజీ మంత్రి కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ అరచేతిలో వైకుంఠం చూపించి అధికారం మీకు వచ్చిందని తాము ముందే చెప్పామని, కాంగ్రెస్ వస్తే మళ్లీ కరెంటు కష్టాలు వస్తాయని, ఇప్పుడు అదే ఏజీఎం ఆసుపత్రిలో ఐదు గంటల పాటు విద్యుత్ నిలిచిపోవడంతో రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదని, మరి ఎట్లా ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చారో చెప్పాలని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలలో ఒకటి నెరవేరలేదని, కొత్త పరిశ్రమలు తీసుకువచ్చే స్థాయి కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదని, ఉండ కంపెనీలు కాపాడుకునే సత్తా కూడా లేదని, తీన్మార్ మల్లన్న లాంటి నాయకులు గెలిస్తే చట్టసభలో బూతు మాటలకు వేదిక అవుతుందని, అదే రాకేష్ రెడ్డి గెలిస్తే గ్రాడ్యుయేట్ల తరపున పోరాడే గొంతుక అవుతుందని, అందుకని విద్యావంతుడు ఉన్నతమైన వ్యక్తిని పెద్దల సభకు పంపించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, ప్రతి ఒక్కరూ ఇరవై ఏడవ తేదీన మొదటి ప్రాధాన్యత ఓటు బారాస అభ్యర్థి రాకేష్ రెడ్డికే వేయాలని కేటీఆర్ పిలుపునిచ్చారు.
శాసనసభ్యుడు తమ్ముడు నన్నపనేని నరేందర్ గారు, పెద్దలు మాజీ పార్లమెంట్ ఎన్నికల్లో పనిచేసిన మా ఎమ్మెల్సీ గారు తమ్ముడు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులు జగిత్యాల నుంచి ప్రత్యేకంగా విచ్చేసిన డాక్టర్ సంజయ్ గారు, కోరుట్ల నుంచి ప్రత్యేకంగా విచ్చేసిన
మనకిచ్చిన పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. తెలంగాణలో ఇది కేవలం కాకతీయుల నాటి తెలంగాణ, ప్రపంచ పదంలో, ప్రపంచ రంగంలో, పారిశ్రామిక రంగంలో అదే
మొన్ననే వరంగల్ పార్లమెంట్ నుంచి పోటీ చేసి జూన్ నాలుగు తారీఖున చైర్మన్ గారు, అదేవిధంగా సోదరుడు వాసుదేవ్ రెడ్డి గారు,
శ్రీ కేటీఆర్ గారికి, అదేవిధంగా మరి తండ్రి ఏడ్చుకుంటూ ఒక లెటర్ పంపిస్తే నిన్న కేటీఆర్ పరిష్కారం చేయండి అని మేము ఒక సవాల్ విసిరితే, మా రాకేష్ రెడ్డి అందరం కలిసి సవాల్ విసిరితే ఇక నిన్న రాత్రి తొమ్మిదిన్నర కన్నా రేపు రాకేష్ రెడ్డి సాగర్ ఈ మూడు నియోజకవర్గాల్లో మేము పట్టభద్రులతో సభ నిర్వహిస్తాం. సాంఘిక సంక్షేమ శాఖ ఆయన కూతురుతో పాటు ఇంకొక ఇద్దరు అమ్మాయిలను ఇంకో.
ఒక అబ్బాయిని కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్లకు సెమిస్టర్ కు ఆరు వేల
కష్టపడి ఇదే వరంగల్లో మీరు హైదరాబాద్ పోయి బెంగళూరుకు పోయే అవసరం లేకుండా ఇక్కడికి IT కంపెనీలు తేవాలని చెప్పి టెక్ మహీంద్రా తెచ్చినాం, జెన్పాక్ట్ తెచ్చినాం. టీసీఎస్ విషయంలో బయట నడుస్తూనే ఉండే ఈ లోపల ప్రభుత్వం పోయింది. ఏడు కంపెనీలు తెచ్చినాం. దురదృష్టం చెప్తా ఉన్నా మీకు నేను, బాధ ఎక్కడ అనిపిస్తుంటే కొత్త పరిశ్రమ తెచ్చే ముఖాలు వీళ్ళకి ఎట్లా లేదు, వీళ్ళకంత సినిమా లేదు, వీళ్ళ ముఖాల నుంచి వచ్చినప్పుడు లేడు. కానీ ఉన్న పరిశ్రమలు అప్పటికి తెలియకుండా లేదు. టెక్ మహీంద్రా ఇలా వరంగల్కి వెళ్ళిపోతున్నారు, టెక్ మహీంద్రా వరంగల్కి వెళ్ళిపోతా ఉన్నది. మరి ఇట్లాంటి దిక్కుమాల గవర్నమెంట్ మళ్ళీ ఓటేసి మీరే గొప్ప వాళ్ళని చెప్పి వరంగల్ నుంచి టెక్ మహీంద్రా వెళ్ళిపోతున్నది. ఎంజీఎం హాస్పిటల్ ఐదు గంటలు కరెంట్ పోతున్నది, ఇరవై నాలుగు అంతస్తుల హాస్పిటల్ ఆగిపోయింది. అందుకోసం ఓటేద్దామా, ఎందుకోసం ఓటేద్దామా ఆలోచించండి. దయచేసి నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే, రేపటి రోజున రేపటి రోజున రాజకీయాల్లో చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ లాంటి వాళ్ళు, రాకేష్ రెడ్డి లాంటి వాళ్ళు, బాల్క సుమన్ లాంటి వాళ్ళు, డాక్టర్ సంజయ్ గారు లాంటి వాళ్ళు, మా సోదరులు చదువుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి అంటే, ఉత్సాహం ఉండాలంటే మంచి వాళ్ళని ప్రోత్సహిస్తే, మంచి వాళ్ళని వెన్నుతట్టి నడువు తమ్ముడు నీ వెనక ఎవరు లేకపోయినా మేమున్నామని మీరు ధైర్యం ఇస్తే ఇంకింత మంది వస్తారు. ఐఐటి చదువుకున్న వాళ్ళు, ఎన్ఐటి చదువుకున్న వాళ్ళు, బిట్స్ పిలానీలో చదువుకున్న వాళ్ళు, ఎస్ఆర్ చదువుకున్న వాళ్ళు, కాకతీయ యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు, ఇంకా చాలా మంది వస్తారు. విద్యార్థి నాయకులు, రాజకీయ నాయకులు ఇద్దరు నిజంగా మీరు అనుకున్న లాంటి రాజకీయం వస్తారు. నాకు తీన్మార్ మల్లన్న అని గుర్తొచ్చింది. ఆయన పేరు తీన్మార్ మల్లన్న కాదు, అసలు పేరు వేరే ఉండదు. చింతపండు నవీన్ అలియాస్. నాకు ఈయన ప్రవీణ్ అయిపోయింది, పోలీస్ ఆఫీసర్ కదా. అలియాస్ అని ఎవరుకుంటారు తమ్మి? చోటా షకీల్, దావుద్ ఇబ్రహీం అలియాస్, చోటా షకీల్ అలియాస్, జగ్గు దాదా అలియాస్, లంకలకు దొంగలకు చింతపండు అలియాస్ తీన్మార్. కిషన్ దొంగలకు ఓట్లు వేసి రాజకీయాల్లోకి చట్టసభలోకి తీసుకొస్తే చట్టసభలు చెత్త సభలు అయితే, రేపటి రోజున బూతు మాటలు వేదికలు అయితే వాటి పవిత్రత, వాటి నుండి కొద్దిపాటి గౌరవం కూడా మొత్తం పోతుంది. మీ జీవితం అంతా కొట్లాడిన పెద్ద డిప్యూటీ చైర్మన్ కౌన్సిల్ బండా ప్రకాష్ గారు మీ నియోజకవర్గం ముందు బిడ్డ డిప్యూటీ చైర్మన్ ఉన్నాడు. అట్లాంటి బండా ప్రకాష్ గారు లాంటి మేధావులు, అట్లాంటి మంచి నాయకుల కౌన్సిల్లో, సాధారణ లాంటి మంచి వాళ్ళు ఉన్న కౌన్సిల్లో ఇవాళ కూర్చోవలసింది, అక్కడ ఉండవలసింది చదువుకున్న మీలో ఒకడు విద్యావంతుడు రాకేష్ తప్ప ఇంకొకరు కాదు. కాబట్టి దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసింది, ఏమీ రాకేష్ రెడ్డి గారిది మూడో వరుసలో ఉంది. ఆ పక్కన ఇందులో సింబల్స్ ఉండవు. మొట్టమొదటిసారి ఓటేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఫస్ట్ టైం ఓటర్స్ మీరు ముఖ్యంగా చూడండి, ఇందులో సింబల్స్ ఉండవు, కారు గుర్తుండదు, ఏ గుర్తుండదు, అట్లే ఉంటది. రాకేష్ ఫోటో ఉంటది. ఆ తర్వాత ఆ బాక్స్ ఉంటది. బాక్స్ లో టిక్కు పెడితే చెల్లదు, ఇంటూ కొడితే చెల్లదు, ఓఎన్ఈ వన్ అని రాస్తే చెల్లదు. ఓన్లీ నిలువు గీత. వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి నామం ఉంటది కదా, అట్లాగే ఒక చిన్న నిలువు గీత గీయాలి తప్ప వేరే ఏం రాయద్దు. శ్రీరాముడు నీవే గలవనేది అసలే రాయద్దు. మన ప్రవీణ్ చెప్పినట్టు ఓం అని శ్రీరాముడు అని ఏది రాయకుండా ఓన్లీ వన్ నెంబర్ వన్ వేయండి, రాకేష్ గెలిపించండి. మీరందరూ రాకేష్ గెలిస్తే వరంగల్ గెలిచినట్టు, రాకేష్ గెలిస్తే వరంగల్ ప్రతి పట్టభద్రుడు గెలిచినట్టు, రాకేష్ గెలిస్తే ప్రతి రైతు బిడ్డ గెలిచినట్టు, రాకేష్ గెలిస్తే యువకులు ఉత్సాహవంతులు విద్యావంతులు గెలిచినట్టు అయితే. కాబట్టి దయచేసి మీ ఆశీర్వాదం ఇవ్వాలి. మే ఇరవై ఏడు పోలింగ్ తేదీ దయచేసి వచ్చి ఓటేయాలని కోరుతూ జై తెలంగాణ.